మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Lebanon రాజధాని Beirut లో పలుచోట్ల పేలుళ్లు జరిగాయి. సమాచారం ప్రకారం కమ్యూనికేషన్ కోసం ఉపయోగించే ఎలక్ట్రానిక్ గాడ్జెట్ పేజర్ పేలుళ్ల కారణంగా ఈ పేలుళ్లు సంభవించాయి. ఈ పేలుళ్ల కారణంగా ఇప్పటి వరకు 11 మంది ప్రాణాలు కోల్పోగా దాదాపు 4000 మంది గాయపడ్డారు. ఈ పేజర్ పేలుడులో ఇరాన్ రాయబారి ఇరాజ్ ఎలాహి కూడా గాయపడ్డారు. ఈ పేలుళ్లకు సంబంధించి హిజ్బుల్లాహ్ తరపున ఒక ప్రకటన విడుదల చేస్తూ మంగళవారం సాయంత్రం 3:30 గంటల ప్రాంతంలో హిజ్బుల్లా సభ్యులు, ఇతరులు కమ్యూనికేషన్ కోసం ఉపయోగించే పేజర్లలో వరుస పేలుళ్లు జరిగినట్లు చెప్పారు. ఈ మిస్టరీ పేలుళ్లకు కారణాలు తెలియరాలేదని చెప్పారు. మంగళవారం Lebanon లో జరిగిన పేజర్ దాడిలో హిజ్బుల్లా ఎంపీ కుమారుడు కూడా మరణించాడు. ఇది కాకుండా ఈ దాడుల కారణంగా ఇతర సీనియర్ అధికారుల కుమారులు కూడా గాయపడ్డారని చెప్పారు. ఇజ్రాయెల్ సైన్యం ఈ పేజర్ల బ్యాటరీలను టార్గెట్ చేసిందని, దాని కారణంగా పేలుళ్లు సంభవించాయని Lebanon అల్ జాదిద్ అనే టీవీ ఛానెల్ ఆరోపించింది. గాయపడిన వారిని Lebanon రాజధాని Beirut, దక్షిణ శివారు ప్రాంతాల్లో ఉన్న దహీహ్లోని ఆసుపత్రులకు తరలించారు. స్థానిక మీడియా ప్రకారం హిజ్బుల్లా యొక్క సమర్థ ఏజెన్సీలు ఈ పేలుళ్లకు కారణాన్ని తెలుసుకోవడానికి సమగ్ర దర్యాప్తును ప్రారంభించాయి. ఈ నేపథ్యంలో Beirut లో హై అలర్ట్ ప్రకటించారు. Lebanon ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఆసుపత్రులను అత్యంత అప్రమత్తంగా ఉండాలని కోరింది. ఆసుపత్రుల సన్నద్ధత స్థాయిని పెంచాలని మంత్రిత్వ శాఖ కోరింది. అలాగే ఆరోగ్య కార్యకర్తలందరూ తమ తమ కార్యాలయాలకు వెళ్లాలని కోరినట్లు కూడా తెలిపింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.